हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియో చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేసి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు చూసి కాల్ చేయవచ్చు. మీరు పంపించే వీడియో 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకుని నీట్గా పంపించండి. ఇకపోతే ఇక్కడ కనిపించే వీడియోలో మనకు నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి మొత్తం ఒక 50 పొట్టేలు అనేటివి ఉన్నాయండి. 50 పొట్టేలు ఉన్నాయి, అమ్మాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మర్రిపాడు మండలం అండి. మర్రిపాడు మండలం జివ్విగుంట విలేజ్ నుంచి ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ మొత్తం 50 పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి అనేసి బ్రదర్ చెప్పినారు. వాటి బరువు ఎంత అనేది చెప్పలేదండి. సో వీడియోలో మీకు కనిపిస్తుంది. అలాగే మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరాలు చేయండి. జత వచ్చేసి 24,000గా బేరం చెప్పినారు. మీరు పొట్టల దగ్గరికి వెళ్ళి చూసుకున్నాక బేరాలు అనేటివి చేయడం మంచిది. సో ఎందుకంటే బరువు చెప్పలేదు కాబట్టి మీరు దగ్గరికి వెళ్ళి చెక్ చేయండి. 24,000 పెయిర్, జత 24,000 అండి.